అవునా, ఛానల్ మెయింటైన్ చేయొచ్చు అన్న.
నిజం.
ఎవరు?
నువ్వే.
Company.
Company company, channel ఛానలే.
చేయకూడదు,
No no.
చేసుకోవచ్చు. వాళ్ళేం ఆపేది, వాళ్ళేం
అవునా?
Side income.
ఆపేది, ఆడటానికి ఏం లేదు.
వావ్, వాడిని అవ్వ.
కాకపోతే మనం చేసుకోకూడదు, మనం చేపిస్తుంటే వేరే వాళ్ళు ఉండాలి ఆడ. కానీ ఐడియాస్ మాత్రం మనే మాత్రం అయి ఉండాలి.
మరి నీయే పెట్టు, నీయే పెట్టి ఐడియాస్ నీయే పెట్టి నువ్వే నడిపి మారుగా.
ఎందుకంటే బాగుంటాయి. చేద్దాం అనుకుంటున్నా, ఛానల్ స్టార్ట్ చేసుకుంటలే కానీ
రేట్లు పెంచింది
డబ్బులని కాదులే. కానీ నాకు కొంచెం ఐడియాలు వచ్చినాయి అనుకో, ఇప్పుడు వాళ్ళు ఉంటారు చెప్పరు మీకు.
ఎస్.
ఏ యూట్యూబర్ని చూపించండి, ఏ చూపించండి, ఇగో ఈ మెటీరియల్ ఫినిష్ అయిపోయినాక ఇట్లా వచ్చిందని చూపిస్తారు.
అవును, ఇలా అని చెప్పరు.
కానీ ఆ డబ్బా కూడా చూపారు తెలుసా?
అవును అవును.
మరి ఒకడు ఉంటాడు మా సూర్య డిజైన్ డిజైనర్ గడప డిజైన్ అతడు. ఒకటే పువ్వు పెడతాడు కానీ ఏ బ్రష్ వాడని చెప్పడు, ఏ ఏ ప్లాట్ వాడని చెప్పడు,
ఇదిగో ఇది ఇట్లా చెప్పరు తెలుసా?
సబ్స్క్రైబర్లు
వ్యాక్స్ వాడతారు, ఏ వ్యాక్స్ వాడతారు చెప్పరు, ఏ రేషియో వాడతారు చెప్పరు, ఎంత వాడతారు చెప్పరు.
అది చెప్పరు.
పై పై మాత్రం అట్లా చేసి
అట్లా అన్నీ చెప్తే వ్యూజర్స్ ఎందుకు పెరుగుతారు బ్రో?
అవును చెప్పరు. హలో,
అన్ని చెప్తే మొత్తం.
ఈ ఆర్చి నీ పేరు
నాకు రిపీట్ కాల్ చేస్తున్నారు. నేను మీటింగ్లో ఉన్నాను విజయవాడలో. కట్ చేయండి.
ఆర్చి కాంగ్రెస్ కాదు.
అయిపోయింది. ఇదే ట్రైనింగ్.
నీ పేరు
మార్మరింగ్ ఇది ఇట్లా చేసుకోవాలి.
ఓకే.
డౌట్ ఏమైనా ఉందా?
ఏలే.
ఇంత మంచిగా చేసి చూపెట్టినాను.
యాంటికో, యాంటికో.
యాంటికోన్ ఇది.
అయితే కాకపోతే వైట్ ఎక్కించాలి
ఇది ఏంది మరి?
వైట్
బేస్,
యాంటికో మెటీరియల్.
ఎక్కియాలి, వైట్ అసలు అది ఫస్ట్ తిప్ప తిప్పితే కొంచెం
కొంచెం పలచం చేసుకోవాలా.
యాంటికో.
ఇంకా ఈజీగా ఎక్కిద్ది, ఎంత టఫ్గా ఎక్కదు.
వాటర్ అయిపోకుండా తిప్పితే కొంచెం
నీ పేరేంది?
కందుల శ్రీను.
లూజ్ అవుద్ది.
ఫోర్
గ్లాస్ ఉండదు,
అది అది మిర్రర్
హండ్రెడ్ అటు కొట్టమంటుండదా?
ఆ పేపర్ కొడితే వైట్నెస్ అనేది తగ్గిపోతుంది పైన.
గ్లాసు.
తగ్గిపోతుంది, అది మ్యాటర్.
ఇదేమో మిషన్ కొట్టిన మార్బులు, అదే మిషన్ కొట్టిన మార్బులు.
ఇది కూడా మిషన్.
ఇది కూడా చేయొచ్చు, షేడింగ్ బాగుంది కదా.
కట్ అయిందా? సర్లే.
ఆ గాడ పడత గాడ బొరకపోతుంది మళ్ళీ. కలర్ మిక్స్ అవుతుంది,
పేపర్ కొడితే ఆ పై పైన తెలిపోద్ది కదా.
పేపర్ కొడితే తీసేయవచ్చు.
కలర్ మిక్స్ అవుతుంది. అన్నా వద్దన్నా.
స్టార్ట్ చేసినా
స్టార్ట్ చేసిన అట్ట కాదు, అడ్డం పెట్టు.
అంతేగా.
అంతే.
వచ్చిందా? ఓకే.
ఓకే ఆపనా? రైట్. అది లెక్క.
అంజీ అంజీ
ఆన్ చేసిన రన్ అవుతుంది కూడా, బ్రహ్మాండంగా ఉంది. ఓకే ఆపుతున్నా. ఇంకో ఇంకో కాడికి రా. చాలన్నా, ఎందుకన్నా
బాగుంది. కొద్దిగా అట్లా అసలు క్రాస్గా అట్లా మెత్తాలి.
నీ బొమ్మ పడుతుంది.
ఇది ఏంటిది?
గుర్తొస్తాయిగా ఏముంది.